హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈరోజు నేను ఎస్ఎన్ఆర్ బీజేఎన్ఆర్ కాలేజీ ఎదుర రోడ్ సైడ్లో మట్టి విగ్రహాలు అమ్ముతున్నారండి. అవే అండి సీతారాముల వారి విగ్రహాలు. సీతారాములు, లక్ష్మణుడు, ఆంజనేయుడు, రాధాకృష్ణులు అన్నీ అమ్ముతున్నారండి. చాలా రీజనబుల్ కాస్ట్కే అమ్ముతున్నారు. కళ్యాణం కోసం కొనుగోలు చేసే వాళ్ళు ఎవరైనా ఉంటే
వెళ్ళి ఒకసారి విజిట్ చేయండి అండి, చాలా బాగున్నాయి.
థౌజండ్ నుంచి ఫోర్ థౌజండ్ వరకు సేల్ చేస్తున్నారండి. నేను కనుక్కున్నాను అక్కడ. మీకు ఎవరికైనా కావాల్సి ఉంటే ఒకసారి తీసుకోండి, తెలుసుకోండి. ఎక్కడో కాదండి, ఖమ్మంలో ఎస్ఎన్ఆర్ బీజేఎన్ఆర్ ఎదురుగా రోడ్ సైడ్లో.
ఈ చిన్న విగ్రహాలు వన్ ఫిఫ్టీ నుంచి ఉన్నాయండి.
కృష్ణుడు చూడండి, ఏనుగులు, కృష్ణుడు, జింకలు, గోపికలు, ఇలా చాలా విగ్రహాలు అయితే ఉన్నాయండి. మీకు నచ్చినట్టయితే ఒకసారి విజిట్ చేయండి.
కళ్యాణానికి రెడీ అయి ఉన్నాయండి సీతమ్మ తల్లి, రాముల వారి విగ్రహాలు. అన్ని విగ్రహాలు రెడీ అయి ఉన్నాయి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి అండి, అలాగే లైక్ కూడా కొట్టండి, షేర్ చేయటం మర్చిపోమాకండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఓకే అండి, బాయ్.